RAJAHMUNDRY పట్టణ అభివృద్ధి పేరు చెప్పి ఇవాళటువంటి దేవీ చౌక్ కానీ పుష్కర్ ఘాట్ దగ్గర కానీ జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కేవలం ప్రజాధనాన్ని వృధా చేస్తూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సోమరపోతులుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఒక నానుడి ప్రజల్లో వ్యక్తమవుతున్నది. ఇది వాస్తవం. కంటికి కనబడిన అందాలు మీరు ఏదో చూపించేసి ఎక్కడో సింగపూర్లో చూసాం డిజైన్ వేసేస్తున్నాం అని చెప్పేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందని మీకు ఎవరిచ్చారు నాకు? ఎందుకు ఇచ్చారు మీకు హక్కు? ఏంటి ఎక్కడికో ఆకాశంలోకి వెళ్ళి చూస్తే ఆ అందం కనబడుతుందా? ఆ అందం మేము చూడాలా? దానికి మీరు హెలికాప్టర్లు పెడతారా? తర్వాత ప్రజాధనం వృధా చేస్తారా? ఏంటండి ఎందుకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటిది? రాజమండ్రి ప్రజలు ఒకటే అడుగుతారు మిమ్మల్ని సూటిగా, ప్రజాప్రతినిధులారా, అధికారులారా, మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, కంటికి కనపడే గోదావరిని ప్రక్షాళన వదిలేసి ఇవాళ రోజు పొద్దుట లెగితే వాటర్ తాగుతాం, ఆ వాటర్ తాగే వాటర్ ఇవాళ గోదావరి అంతమైపోతుంది, కనుమరుగు అయిపోతుంది, అది మీకు కనబడతా లేదా? ఎక్కడో సింగపూర్లో చూసేసాం ఆ డిజైన్ వేసేసి అక్కడ రాజమండ్రి సుందరీకరణ పేరు చెప్పేసి మీరు సోకులు చేస్తూ ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు. ఈ యొక్క దోపిడీని అడ్డుపడాలని మీలో మీకు కనబడకపోతే చెప్పండి. ఇంత మూర్ఖంగా ఇటు ఇటువంటి నాయకుల మాకు ప్రజాప్రతినిధులు అన్న భావన ప్రజల్లో వ్యక్తమవుతుంది. దయచేసి అటువంటి భావనలు పక్కన పెట్టండి. నిజంగా మీకు మనసు ఉంటే మీరు నిజంగా ప్రజల బాగోగులు కానీ ప్రజల క్షేమం కోసం జగన్ గారు ప్రభుత్వం బాగుంది అని చెప్పి అనే ఒక మెసేజ్ వెళ్ళాలంటే ఇవాళ రాజమండ్రిలో ఉన్నటువంటి ఎంపీ గారైనా ఎమ్మెల్యే గారైనా ఎవరైనా సరే అధికారులైనా సరే గోదావరికి రండి, గోదావరిని చూడండి, మా గోదావరిని కాపాడండి. మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా మేము సంతోషంగా సేకరిస్తాం. అవసరమైతే మా వంతు సాయం కూడా మేము ప్రభుత్వానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మన గోదావరిని కాపాడండి. ఇటువంటి చేయండి సార్. ఎందుకు రోడ్ల మీద ఏదో డిజైన్లు వేసేసి అందచందాల అభివృద్ధి ఆకాశంలోకి వెళ్ళి మేము చూస్తే ఆ డిజైన్ కనబడుతుంది. అటువంటి దానికి మీరు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఐదారు నెలల నుంచి రాజమండ్రి ప్రజానీకానికి ఇతర ఇతర చుట్టుపక్కల వచ్చే వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఒక్కసారి కళ్ళు పెట్టి మా గోదావరిని చూడండి, మా గోదావరి నదిని చూడండి, కాపాడండి, మా గోదావరి నదిని ప్రక్షాళించండి, ప్రక్షాళన చేసి బాగు చేయండి. మీతో పాటు మేము కూడా తోడుంటాం. అవసరమైతే ప్రభుత్వ సహకారానికి మా వంతు సాయంగా మేము కూడా విరాళాలు ఇస్తాం. మా గోదావరిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీరు మట్టికి ప్రజాధనాన్ని వృధా చేయొద్దండి. అందాలు చందాలు సోకులు మాకు వద్దు. మా రాజమండ్రి బాగుండాలి, మేము బాగుండాలంటే గోదావరి నది బాగుండాలండి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu.
twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.